Hi dear aspirants, welcome to PPS Academy. All of you అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. యాక్చువల్గా ఈ వీడియో యొక్క టైటిల్ మీరు చూసే ఉంటారు, నిరుద్యోగి ఎటువైపు నీ ప్రయాణం. బేసిక్ ఈ టైటిల్కి నేను చెప్పేటువంటి ఈ విషయానికి చాలా దగ్గర సంబంధం ఉంది. లాస్ట్ ఏపీపీఎస్సి గ్రూప్ 2 ప్రశ్నాపత్రం అనేది ఏ విధంగా వచ్చింది అనేది మనందరికీ తెలిసిందే. మనం క్వాలిఫై అవ్వచ్చు, లేదా మన ఫ్రెండ్స్ క్వాలిఫై అవ్వకపోవచ్చు, లేదా మన ఫ్రెండ్స్ క్వాలిఫై మనం అవ్వకపోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మనము నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి? ఇప్పుడు పేపర్ కష్టంగా వచ్చిందనో, లేదా పేపర్లో ప్రిలిమ్స్లో మన నేమ్ లేదనో, లేదా మెయిన్స్ అనేది మనం వెళ్ళలేకపోతున్నామనో, ఏదేమైనప్పుడు కూడా జీవితాన్ని ఇక్కడితో ఆఫ్ చేయలేం కదా. ఖచ్చితంగా జీవితం అంటే ఏంటంటే కంటిన్యూ ప్రాసెస్, అంటే ముందుకు సాగడమే. అయితే ఈ క్షణంలో ఈ వీడియో చేయడానికి గల ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మన PPS Academy స్టూడెంట్లు అవ్వచ్చు, లేదా గత కొన్ని రోజులుగా మా యొక్క సబ్జెక్ట్ అనేది చూసుకుంటూ కాస్త కొంతమంది ఒక విధమైనటువంటి భావోద్వేగం, సార్ ఇంత కష్టపడ్డాం, ఈ ఏరియాస్ను మేము ఎక్స్పెక్ట్ చేసాం, ఆ ఏరియాస్ నుండి క్వశ్చన్స్ అనేవి రాలేదు, మరి ఇటువంటి సందర్భంలో ఏమీ చదవకపోయిన వాళ్ళు 150 రూకి అనేది అటెంప్ట్ చేసి 60-70 తెచ్చుకున్నారు. 10 ఇయర్స్ నుండి కష్టపడ్డాం, ఇయర్కి 2 మార్క్స్ చొప్పున కనీసం 20 మార్క్స్ కూడా రావడం లేదు. 5 ఇయర్స్ కష్టపడ్డాం, ఇయర్కి 5 మార్క్స్ తరపున 25 కూడా రావడం లేదు. అసలు ఎంతో అన్ని పనులు ఆపుకొని చేసి ఒక గ్రూప్ 2 ఎంప్లాయ్ యొక్క దృష్టి మొత్తం కూడా ఎంప్లాయ్ అవ్వి ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళకి మాకు ఇలా జరిగింది ఏంటి అని చాలామంది చాలా రకాలుగా ఫోన్లు చేస్తూ మా PPS అకాడమీకి బాధపడుతున్నారు. వారందరి కోసం నేను చెప్పేటువంటి ఒక మాట ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇదైతే ఫైనల్ అయితే కాదు. అంటే జీవితంలో ఇటువంటి పరీక్షలు అనేవి వస్తున్నాయి పోతుంటాయి మనకి. బట్ మనం ఎన్నో హోప్స్ అనేవి పెట్టుకుంటాం, 100% యాక్యురసీగా ట్రై చేస్తాం, కానీ కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటాం. అయితే ఈసారి ఫెయిల్ అవ్వడం అనేది అభ్యర్థుల దృష్టి నుండి కాదు, టోటల్గా అటువైపు నుండి ఆపోజిట్ పర్సన్ అనేది స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే ఏంటి, ఒకటి అవుట్ ఆఫ్ సిలబస్ నుండి కొన్ని ప్రశ్నలు రావడం, రెండు ఇచ్చినటువంటి ప్రశ్నాపత్రంలో కాస్త సిలబస్ అనేది అంత కరెక్ట్గా మొబిలైజ్ చేసి ఇవ్వకపోవడం, ఒక అవగాహన ఉన్నారో లేరో అని మనం అనకూడదు ఇక్కడ, ఎందుకంటే ఇది ఒకరి సమస్య కాదు. కాబట్టి పేపర్ అనేది ఏ విధంగా అనేది తయారైపోయింది, ఇంకా దాని గురించి మాట్లాడి మనం దాని యొక్క టైం వేస్ట్ ప్రాసెస్ అనేది చేయకూడదు. అయితే ఈ క్షణంలో PPS అకాడమీకి నేను చెప్పవలసినటువంటి, మన అభ్యర్థులకు చెప్పవలసిన ప్రధాన ఉద్దేశం, మా దగ్గర లైవ్ క్లాసెస్ తీసుకునేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి మేము ఆన్సర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాం. వాళ్ళ యొక్క మా యొక్క మొదటి ఆన్సర్ ఏంటంటే, గుర్తుపెట్టుకోండి, గ్రూప్ 2 5 ఇయర్స్ తర్వాత ఇప్పుడు వచ్చింది.
మ్యాక్సిమంలో కొంతమంది అనేది హ్యాపీగా కాల్ చేసి సార్ మేము సెలెక్ట్ అయ్యాం, నో ప్రాబ్లం సార్ అంటున్నారు. కొంతమంది బాధపడుతున్నారు. ఓకే, ఏదేమైనప్పుడు కూడా ఇంకా ముందు మనకి 2024 ఇది ఎలక్షన్ ఇయర్ అనేది గుర్తుపెట్టుకోండి. ఒక గ్రూప్ 2 అనేది మన జీవితాన్ని డిసైడ్ చేస్తుందని అనుకోకూడదు. గ్రూప్ 2 ఒక్కటే లేకపోతే మన జీవితం ఆగిపోయింది అనుకోకూడదు. ఎందుకంటే ఒక రంగంలో సక్సెస్ అవ్వకపోయిన వేరొక రంగంలో సక్సెస్ అయినటువంటి ఎన్నో ఎగ్జాంపుల్ను చూసుకుంటూ మనం అనేది చదువుకుంటున్నాం. ఒక గ్రూప్ 2 అభ్యర్థి కూడా దేనికి రియాక్ట్ అవ్వాలి, దేనికి రియాక్ట్ అవ్వకూడదు అనేటువంటి అవగాహన కూడా మనకు ఉండాలి. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడే ఆ సమస్య అనేది ఎంత బలమైనప్పుడు కూడా మనం నిట్టూర్పుగా ఏమి సమాధానం చెప్పగా కాసేపు సైలెంట్గా ఉంటే ఆ సమస్య మనల్ని చూసి అనేది వెనక్కి పరిగెడుతుంది. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే నెక్స్ట్ మనకి సెంట్రల్ నోటిఫికేషన్స్ అనేవి ఉన్నాయి. అదేవిధంగా కొత్త గవర్నమెంట్ ఫామ్ అవ్వచ్చు, ఫామ్ కాకపోవచ్చు. అదృష్టవశాత్తు ఫామ్ అయ్యిందంటే డెఫినెట్లీ ఓ నోటిఫికేషన్ అనేది ఉంటుంది. ఒకవేళ ఫామ్ కాకపోయినట్లయితే డెఫినెట్లీ సెంట్రల్ నోటిఫికేషన్స్ అనేవి ఉంటాయి. బట్ ఎటువంటి దిగులు చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఒక గ్రూప్ 2 అభ్యర్థిగా కాకుండా, ఒక నిరుద్యోగిగా కాకుండా, ఒక 10 మందికి టీచ్ చేసేటువంటి ఒక లెక్చరర్గా నేను చెప్తున్న ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఇంకా మనకనేది ఎన్నో అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ ఒక్క నోటిఫికేషన్తో ఇంకా జీవితం మొత్తం వృధా అయిపోయిందని కూడా మీరు ఎప్పుడూ అనుకోకూడదు. ఇంకా ఇక రాబోయేటువంటి ఈ ఎవరైతే మనకు పాస్ అయ్యి 50 to 60 cross చేశారో వాళ్ళందరి కోసం మనం మెయిన్స్ కోర్స్ అనేది స్టార్ట్ చేయబోతున్నాం. అదేవిధంగా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఉంది మనకి. ఇంకా అక్టోబర్ మంత్లో, జూన్ జూలైలో నోటిఫికేషన్ పడుతుంది. అక్టోబర్లో మనకి రైల్వే ఎగ్జామ్ అనేది ఉంది. అది ఒక మంచి అవకాశం మనకి. అంటే సడన్గా సెంట్రల్కి షిఫ్ట్ అవ్వాలా అనేటువంటి డౌట్ వస్తుంది, తప్పదు కదా. ఇప్పుడు ఏం చేయగలం చెప్పండి మరి? ఇప్పుడు ఏదైనా చేయగలమా? పోనీ మళ్ళీ ఎగ్జామ్ మన గురించి ఏమైనా పెడతారా? పెట్టకపోయినప్పుడు మనం బాధపడి ఆ క్షణాలు వృధా చేసుకునే కంటే ఉవ్వెత్తున కెరటంలా మరలా లేచి మన పనిని మళ్ళా కొనసాగించడమే మన యొక్క ప్రధానమైనటువంటి బాధ్యతగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవరైతే క్వాలిఫై అవ్వక కాస్త దిగులు పడి ఇబ్బంది పడి మాకు కాల్ చేస్తున్నారో మీకంటే మేము ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే మేమెంత శ్రమిస్తామనేది మన స్టూడెంట్లకు అనేది తెలుసు. మా మెటీరియల్స్ కానీ, లేకపోతే మేము ఇచ్చేటువంటి క్లాసెస్ కానీ, మనం పెట్టేటువంటి లైవ్ క్లాసెస్ ఏ టైంలో పెడుతున్నామని కూడా మీకు తెలుసు, ఎన్ని అవర్స్ డీల్ చేసామనేది కూడా మీకు తెలుసు. అదే పాయింట్ ఆఫ్ వ్యూలో పాస్ అయిన అభ్యర్థులందరూ కూడా గుడ్ లక్ చెప్తుంటూ మెయిన్స్ ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. అదేవిధంగా ఎవరైతే ఇంకా మనకి పాస్ అవ్వలేరో మీరు ఏమి ఇబ్బంది పడొద్దు. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకునేటువంటి ఒక రోజు అనేది ఒకటి వస్తుంది. ఆ రోజు కోసం వెయిట్ చేయాలి. ఈ రోజు మనది కాదు కాబట్టి రాబోయే రోజు అనేది డెఫినెట్గా మనదంటూ ఒకటి ఉంటుంది. అయితే శ్రమ అనేది పడకండి. అంటే ఇప్పటి వరకు మీరు నేర్చుకోవాల్సినటువంటి గుణపాఠం ఏంటంటే దీని మీదే ఉండకూడదు. 5 ఏళ్ళు బట్టి మేము ప్రిపేర్ అవుతున్నాం, 10 ఇయర్స్ బట్టి మేము ప్రిపేర్ అవుతున్నాం అంటే వాస్తవంగా ఆలోచించండి. ఏ వ్యక్తి అయినా ప్రిపరేషన్లో 24 గంటలు ఉంటే 12 గంటల ప్రిపరేషన్ చేస్తున్నామా? మన మనసుకు మనం అనేది ఎప్పుడూ కూడా క్వశ్చన్ వేసుకోవాల్సినటువంటి ఒక ప్రధానమైన విషయం ఇది. కాబట్టి ఎవరు చేయడం లేదు. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక దేశ అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో ఉండేటువంటి తలసరి ఆదాయం పెరగాలి. ఎకానమీ చెప్పిన ప్రిన్సిపల్ మనకి. కాబట్టి తలసరి ఆదాయం పెరగాలి అంటే ప్రతి వ్యక్తి కూడా పని చేయాలి. కాబట్టి ఏ పని చేసినా ఒక డిగ్నిటీ ఆఫ్ లేబర్గా పని చేయండి. మన చదువుకు తగ్గట్టు ఉద్యోగం లేకపోయినా కాస్త ఇంటికాడ దగ్గర, అదేవిధంగా సమాజం కోసం మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఏదో వర్క్ చేస్తూ ఒక పార్ట్ టైం ప్రిపరేషన్ అనేది డెఫినెట్గా పెట్టుకోండి. ఎవరైతే ఏజ్ అయిపోతుందో, ఇంకా యంగ్స్టర్స్ కూడా మన దాంట్లో ఉన్నారు. ఇప్పుడే ఆల్రెడీ డిగ్రీలో ఉంటుండగా మా కాలేజీ నుండి కూడా చాలామంది ఆస్పిరెంట్స్ డిగ్రీ ఉంటుండగా ప్రిపరేషన్ అవుతున్నారు. వాళ్ళకి ఇంకా అవకాశాలు అనేవి ఉంటాయి. ఎప్పుడూ కూడా మీ గెలుపులోను అదేవిధంగా మీ ఓటమిలో కూడా మన PPS Academy అనేది ఎప్పుడూ ఉంటుంది. ఓకే, ఆల్ ఆఫ్ you మరొకసారి అయిన వాళ్ళందరికీ గుడ్ లక్ అండి. వాళ్ళ కోసం మెయిన్స్ కోర్స్ అనేది ఈ రోజు నుండి లాంచ్ చేస్తున్నాం. టుడే 9 నుండి మళ్ళీ మనం యూట్యూబ్ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తున్నాం. టుడే మళ్ళా మా ఇది యూపీఎస్సికి సంబంధించినటువంటి ఒక ఫౌండేషన్ కోర్సు మన పాలిటీ, అదేవిధంగా తెలంగాణ గ్రూప్ 1, అదేవిధంగా APPSC group 2 mains, అదేవిధంగా స్మాల్ ఎగ్జామ్స్లో ఉండేటువంటి పాలిటీలను కవర్ చేస్తూ మళ్ళా నూతన పోకడలను అనుసరిస్తూ మళ్ళీ మనం ఏం చేస్తున్నామంటే ఇండియన్ పాలిటీ అనేది న్యూ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. మెయిన్లీ నాది ఈ యొక్క న్యూ కోర్సులో అందరూ చేరండి అని చెప్పను, కనీసం వినండి. ఎందుకంటే ఎగ్జామ్ పేపర్ చూడగానే నేను నేర్చుకున్న మొదటి లెసన్ అనేది నా పాఠంలో మీకు అర్థమవుతుంది. నేను నేర్చుకున్నటువంటి మొదటి లెసన్ ఏంటంటే కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్కి ఒక బౌండరీ అనేది నేను సెట్ చేసుకున్నాను. ఒక కాన్సెప్ట్లో ఒక బౌండరీ సెట్ చేసుకుని ఇప్పటివరకు స్టూడెంట్స్ నేను బోధించాను. కానీ కాన్సెప్ట్ అనేది బౌండరీ లేనటువంటి కాన్సెప్ట్, ఎటువంటి క్వశ్చన్ వచ్చినా కూడా మనం ఆన్సర్ చేసేటువంటి కాన్సెప్ట్తో ఇక్కడ నుంచి మళ్ళా రీమోడలింగ్తో అనేది మన పాలిటీ క్లాసెస్ అనేది నేను స్టార్ట్ చేస్తున్నాను. కాబట్టి ఆల్ ఆఫ్ you అందరికీ మరొకసారి గుడ్ ఈవినింగ్ అండి. కాబట్టి ఈరోజు ఈవినింగ్ 9 o'clock అనేది మళ్ళా లైవ్లోకి అనేది మనం క్లాసెస్తో అనేది కలుసుకుందాం. ఒక 1 or 2 days అనేది ఆ పెయిన్ అనేది ఉంటుంది. ఆ పెయిన్ అలా పక్కన పెట్టి మళ్ళీ మనం క్లాసెస్ ఉండి ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం నేర్చుకునేటువంటి నాలెడ్జ్ ఉద్యోగానికే కాదు భవిష్యత్తు కూడా. కాబట్టి ఆ భవిష్యత్తుకు అనేది నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్. మన నాలెడ్జ్ని ఉద్యోగంతో ఎప్పుడూ కూడా కొలవకూడదని కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉద్యోగం రాలేదంటే నాలెడ్జ్ లేని వాళ్ళు కాదు, ఉద్యోగం వచ్చిందంటే అది నాలెడ్జ్గా ఉండే వాళ్ళందరూ కూడా కాదు. ఇక్కడ పూర్తి పొటెన్షియల్ మొత్తం కూడా మనం దేని మీద పెట్టాలంటే మన నాలెడ్జ్ని మాత్రమే పెట్టుకోవాలి. మనం నిజంగా మన నాలెడ్జ్ని అనేది కరెక్ట్గా యూటిలైజ్ చేస్తున్నామంటే దానికి తగ్గట్టు అనేటువంటి ప్రతిఫలం ఎప్పుడైనా మనకు వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. అంతే కదా. మనకి గీతలో కూడా కృష్ణుడు ఏం చెప్తాడు? కష్టపడండి, ఫలితం కోసం ఆశించొద్దు అని. ఎందుకు ఆ మాట చెప్పారంటే ఆ మాట కూడా చాలా మంచి వర్డ్ అండి అది నాకు.
ఎప్పుడు కూడా నా జీవితంలో నేను నా చిన్న వయసులో ఇంత టీచింగ్లోకి రావడానికి కానీ ఆ వర్డ్ నా మీద చాలా బాగా పనిచేసింది. దాని అర్థం ఏంటంటే కష్టపడండి, నీ కష్టం నిజంగా నీ నీతిని, నీ నిజాయితీని, నీ హార్ట్ఫుల్గా నువ్వు కష్టపడితే ఫలితం ఖచ్చితంగా మీరు చూడాల్సిన అవసరం లేదు, అదే వచ్చి తీరుతుంది అంటారు. కాబట్టి ఇటువంటి మాటలు ఈ సందర్భంలో నా మోటివేషన్ మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో అనేది మీకు చేయడం అనేది నా ప్రధాన ఉద్దేశంగా భావించి చేశాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఈవినింగ్ 9 o'clock అనేది మన క్లాసెస్ అనేవి యూట్యూబ్లో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిగతా ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకుని, అయిపోయింది గతం గత అయిపోయింది, కాబట్టి నెక్స్ట్ ఎగ్జామ్ కోసం మళ్ళీ మన PPS Academyలో ఈరోజు 9 నుండి మళ్ళీ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మళ్ళీ మనం మళ్ళీ కొత్త ఉత్తేజంతో మళ్ళా పోరాటం చేయడం అనేది మొదలు పెడదాం. ఫలితం వచ్చేంత వరకు, విజయం వచ్చేంత వరకు కూడా మన పోరాటం అనేది ఆపకూడదు. Okay, all of you thank you అండి.